Hi friends, welcome back to my channel. ఈరోజు మనము ఆరు నెలల పిల్లలకి ఫుడ్ ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. రెండు గుప్పెళ్ళ బియ్యం తీసుకోండి, రెండు టీ స్పూన్ల ఎర్రపప్పు, రెండు టీ స్పూన్ల పెసరపప్పు, రెండు బాదాములు, రెండు పిస్తా, ఒక అక్రోటు, ఒక జీడిపప్పు. ఇవన్నీ శుభ్రంగా మనము మూడు నాలుగు సార్లు బాగా కడుక్కోండి. మన నీళ్ళంతా తేటగా వచ్చేలాగా చూసుకోండి. బాగా కడిగి ఇలా మంచి కాటన్ క్లాత్ తీసుకొని ఒక టేబుల్ పైన నీడలో ఆరబెట్టుకోండి. కింద వేస్తే దుమ్ము గిమ్ము వస్తుంది కాబట్టి ఇలా బాగా ఆరబెట్టేయండి. ఇంట్లోనే నీడపాటున ఆరబెట్టేసేయండి. ఒకటి నీట్గా ఉండే టే కాటన్ క్లాత్ మీద అన్నీ కడిగినవి ఆరేసేసుకుంటే, మనం నైట్ ఆరేసుకున్న పగులకంతా ఇలా బాగా పళపళ ఆరిపోయినాయి చూడండి, గలగల అని సౌండ్ వస్తుంది, అంత బాగా ఆరిపోయినాయి కదా. ఇప్పుడు అవన్నీ తీసుకొని మనము ఒక ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత మీడియం టు సిమ్, సిమ్ కింద కొద్దిగా ఎక్కువ పెట్టుకొని వేయించుదాము. అలాగే రెండు చిటికెళ్ళ జీలకర్ర వేసుకుంటున్నాను, అదే అప్పుడే వేసుకోండి, ఫస్ట్కే కానీ వేసుకోవచ్చు. ఒక చిటికెడు వామ్ అండి, ఇది అజ్వైను. నేను ఇక్కడ కొద్దిగా క్వాంటిటీ చేస్తున్నాను, ఒక వారం లేక పది రోజులు అవుతుంది ఇది అంతే. ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేస్తున్నాం కదా పిల్లలకి, కొంచెం తీసుకొని అన్నీ కొద్ది కొద్ది క్వాంటిటీలో చేసుకోండి. రెండు గుప్పెళ్ళ బియ్యానికి రెండు టీ స్పూన్ల ఎర్రపప్పు అండి, మసూర్ దాల్ అంటాం కదా అది, ఒక రెండు టీ స్పూన్ల పెసరపప్పు తీసుకోండి చాలు. ఆ మూడు ఇంకా నట్స్ ఇవి కొన్ని రెండు రెండు తీసుకోండి. అన్నీ బాగా వే సిమ్లో పెట్టి వేయించాలి, ఎక్కడ మాడిపోకూడదండి. బియ్యం కూడా తెల్లగా అయితే వేగిన తర్వాత ఇలా వేయించి బాగా గమగమ స్మెల్ వస్తూ ఉంటుంది, మనకి మంచి వాసన వస్తుంది. పక్కన పెట్టేస్తాం ప్లేట్లోకి వేసి. చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందాము. బాగా చల్లారినాయి కదా, వేడి మీద వేయకండి. చల్లారిన తర్వాత అన్నీ మిక్సీ జార్కి వేసి బాగా నైస్గా పౌడర్ చేసేసుకొని చూపిస్తాను. బాగా నైస్ పౌడర్ చేసి జల్లించుకుందాము. ఇలా బాగా వేయించుకొని చిన్నపిల్లలకి కదండి, మంచి హైజీనిక్గా చేసుకోండి. చేతులు శుభ్రంగా కడుక్కొని పప్పులు బియ్యం అంతా శుభ్రంగా కడిగి నీడలో ఆరబెట్టండి. దుమ్ము ధూళి పడకుండా నీట్గా చూసుకోండి. చూడండి, ఇలా అంతా ఆరే మిక్సీకి వేసుకున్నాను కదా, బరకగా ఉంటుంది. ఇంకా కొద్దిగా కదా క్వాంటిటీ తక్కువ. మిక్సీ జార్ కూడా బాగా కడిగి ఆరబెట్టండి. ఎక్కడన్నా కారం గిరం రుబ్బినా కూడా హాట్ వాటర్ వేసి బాగా కడగండి. అది పిల్లలకి చేస్తున్నామని గుర్తుంచుకొని మీరు నీట్గా చేయాలండి. ఇది మనం పిల్లలకి ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేస్తున్నాం కదా ఫుడ్, చాలా హైజీనిక్గా క్లీన్గా చేసుకోవాలి ఇంట్లో. మనం ఎన్ని మంచి మంచి ప్రోడక్ట్స్ వేసినా కూడా క్లీన్ లేదంటే వేస్ట్ అయిపోతుందండి మనం చేసిన వంట కూడా ఏదే కానీ. ఇలా బాగా చేసి జల్లించుకుందాము. జల్లించుకున్న తర్వాత ఇంత నూక వస్తుంది చూడండి, అంతే, ఇంకేం రాదు. ఆ నూక కూడా వేస్ట్ చేయకండి. ఇక్కడ ఒక బాక్స్లో వేసి పెట్టుకుంటే మనం దోసపిండి ఏమైనా రుబ్బేటప్పుడు వేసేసుకోండి, వేస్ట్ కాదు. ఎందుకంటే అందులో నట్స్ కూడా వేసినాం కాబట్టి అన్నీ మంచి హెల్తీనే ఇది. మనం ఎప్పుడైనా దోశకు నానేసుకుంటాం కదా బియ్యం, ఆ దోశలకు కూడా ఆ నూక వేసి రుబ్బేసుకోవచ్చు. ఇలా నైస్గా పౌడర్ చేసి పెట్టేసాను.
చాలా నైస్గా పౌడర్ అయి ఉంటుందండి. మరీ అంత నైస్ కాకుండా పర్వాలేదు, మనం ఉడికిస్తాం కదా, బాగుంటుంది గంజిగా. ఇలా పౌడర్ అయిపోయింది కదా, జల్లించుకున్నాము. ఇప్పుడు దీన్ని ఒక మంచి గ్లాస్ జార్లో తీసి పెట్టుకుందామని బాటిల్లో బాగా శుభ్రంగా కడిగి ఎండలో ఆరబెట్టేసాను నేను. మీరు వాసన చూడండి, జార్లు కూడా ఎక్కడ వాసన రాకూడదు, స్మెల్ ఏమి ఉండకూడదు. మళ్ళీ మనము ఒక టిష్యూ పేపర్ తీసుకొని చెమ్మ ఏమన్నా ఉన్నా క్లీన్గా తుడుచుకోండి, బాగా డ్రైగా. మీరు ఒకటి గుర్తుంచుకోండి, పిల్లలకి చేస్తున్నామని గుర్తుపెట్టుకొని హైజీనిక్ నీట్గా చేయడం వల్ల పిల్లల కడుపుకి ఎలాంటి ఎఫెక్ట్ కొట్టదండి. మనం ఇంత మంచిగా చేసి తయారు చేస్తేనే పిల్లలకి బాగా కడుపు అంటుతుంది, లేకపోతే కడుపు నొప్పి వచ్చేది, లూజ్ మోషన్స్ వచ్చేది అవుతుంది. నీట్గా అన్ని స్పూన్లు, ప్లేట్లు, జల్లెడతో సహా మీరు నీట్గా కడిగి ఆరబెట్టుకొని ముందు రోజే అన్నీ రెడీ ప్రిపరేషన్ చేసుకోవాలి. చూడండి, ఇంత అయింది నాకు. ఇది ఒక వారం రోజులకి అయింత. ఎందుకంటే నేను ఇంట్రడ్యూస్ చేస్తున్నాను ఇప్పుడే, తల్లి పాల నుంచి మనం ఒక ఫుడ్ బేబీకి ఇంట్రడ్యూస్ చేస్తున్నామంటే దాన్ని అంతే హైజీనిక్గా కొద్దిగా క్వాంటిటీ చేసుకోండి. ఇది సెట్ అయింది బాడీ కంటే తర్వాత వేరే టైప్ చూపిస్తాను నేను. ఇది సిక్స్ మంత్స్ కంప్లీట్ అయిన తర్వాతే ఫుడ్ పెట్టాలి మనం ఎప్పుడే కానీ. ఫైవ్ కంప్లీట్ అయ్యి సిక్స్లో పడతానే ఫుడ్ పెట్టరాదు ఇంకా పిల్లలకి. మా బాబుకి అప్పుడే తినిపించేసాను, బాగా వంటిందండి. వంటిన తర్వాత వాడు ఇష్టంగా తింటున్నాడు అని తెలిసిన తర్వాతే మీకు ఇంట్ర చూపిస్తున్నాను. వీడియోలో ఏదో ఒకటి పెట్టేయాలని పెట్టను నేను. అలాగా నీట్గా మా ఇంట్లో సెట్ అయిన తర్వాత నేను, ఎందుకంటే పసిపిల్లలు ఎవరైనా ఒకటే కదా, మీరు కూడా మీకు యూజ్ అవుతుందని నేను చూపిస్తున్నాను ఈ టైపు. మీ ఇంట్లో పిల్లలు ఉన్నా కూడా మీరు చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక స్పూన్ అంతా పౌడర్ వేసి చల్ల నీళ్ళతో మామూలు రూమ్ టెంపరేచర్ వాటర్తో కలుపుకొని తర్వాత హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసి స్టవ్ ఆన్, ఇప్పుడు ఆ స్టవ్ ఆన్ చేసుకోండి. ఆన్ చేసి బాగా ఇలా కలుపుతూ ఉంటే చిక్కబడుతుందండి. బాగా ఉడికించాలి. నీళ్ళు ఎక్కువ వేసినా చింతలేదు, ఎందుకంటే ఉడికేటప్పుడు ఇంకా కొంచెంసేపు ఎక్కువ ఉడికించినా ఎంత ఉడికితే అంత మంచిదే, పిల్లలకి బాగా డైజెషన్ అయిపోతుంది. బాగా ఉడకనిచ్చి చూడండి, ఇంకా నీళ్ళుగా ఉంది కదా, బాగా ఉడకాలండి. మీరు తప్పకుండా ఈ వంటను ట్రై చేయండి, పిల్లలకి ఇంట్రడ్యూస్ చేయండి. First food six months five complete అయ్యి సిక్స్ లాక్ పడిన తర్వాత కాదు, సిక్స్ కంప్లీట్ అయిన తర్వాత ఈ ఫుడ్ని ఇంట్రడ్యూస్ చేయండి. అదే పొరపాటు చేయకండి పిల్లలు తల్లిపాలు ఇచ్చే పిల్లలకి. తర్వాత మనం ఈ ఫుడ్ ఇస్తాం కాబట్టి డైరెక్ట్ ఫుడ్ అంటే పిల్లలు మింగడానికి కష్టం అవుతుంది, కొద్దిగా లిక్విడ్గానే చేసుకోండి. ఇలా బాగా కల ఉడుకుతూ ఉంటే కొద్దిగా చిక్కబడుతుంది. నేను చూపిస్తాను ఎంత ఏమాత్రం చేయాలని చూపించిన తర్వాత అలాగే చేసుకోండి. మీ పిల్లలకి ఒక వారం తినిపించండి. ఇది బాగా వంటిందంటే తర్వాత నేను ఇంకొక ఫుడ్ రేపు పెడతాను, రేపు వీడియోలో ఇంకోటి నెక్స్ట్ పెట్టేస్తాను నేను. నెక్స్ట్ అది చేసి పెట్టాను నేను. మా బాబుకు వంటిన తర్వాతే మీకు చూపిస్తున్నానండి, నేను ఊరికే ఏం చూపిను. ఇది పసిపిల్లలతో ఆటలు ఆడకూడదు కదా, చిన్న పిల్లలు కదా, కడుపుకి బాగా ఉండాలి. మంచి పాత్ర గిన్నె కూడా మనము చేసేది పిల్లలకి సపరేట్ పెట్టేసుకోండి. కారము వండింది అట్లా పెట్టకుండా ఒక కొత్త గిన్నె తీసుకోండి. అయితే బాగా సపరేట్ పిల్లలకి స్పూను అన్నీ సపరేట్ పెడితే వాళ్ళు కొంచెం టూ ఇయర్స్ అయ్యేదాకా మనము బాగా కాపాడితే పిల్లల తర్వాత మన ఫుడ్ తింటారు.
మనం ఇప్పుడు ఎక్కడ స్వీటు సాల్ట్ ఎక్కడ వేయకూడదు. పిల్లలకి టూ ఇయర్స్ ఆఫ్టర్ టూ ఇయర్సే మనము చక్కెర కానీ ఉప్పు కానీ ఇంట్రడ్యూస్ చేయాలి. ఇప్పుడు ఎప్పుడు పెట్టకూడదు, డాక్టర్స్ కూడా చెప్తున్నారు. పిల్లల కిడ్నీస్ ఇంకా సరిగ్గా డెవలప్ అయ్యిండు కదా, ఇప్పుడు మనం ఉప్పు ఏమీ పెట్టకండి. చూడండి, ఇంత మాత్రం చిక్కగా నేను ఇక్కడ ఎక్కడ ఉప్పు కూడా వేయలేదు, ఏం వేయద్దండి. ఉప్పు టేస్ట్ పిల్లల టేస్ట్ బడ్స్ వేరే ఉంటాయి, వాళ్ళకి టేస్ట్ తెలుస్తూ ఉంటుంది. మీరు దయచేసి పెద్దలు ఎవరో చెప్పిరని వేసేకే పోద్దండి. ఈ ఇంత మాత్రం ఉంటే చాలండి. వేసి ఒక్క చుక్క నూ నెయ్యి వేయండి. మంచి నెయ్యి ఉంటే ఇంట్లోది, నేను మంచిది మాకు నందిని నెయ్యి దొరుకుతుంది కదా, అది వేసానండి. ఇంతే అండి. మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకి తినిపించండి, ఇష్టంగా తింటారు. మీకు ఇది నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని వీడియోస్ పిల్లలు వంటల గురించి నేను పెడుతూ ఉంటానండి. Thanks for watching.